అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు యాభై ఎనిమిదవ భాగం. రచయిత వనజ గారు. ఆ రోజు నాకు ఇంతకు ముందు కనిపించిన స్వామీజీ కనిపించారు. హా, నన్ను చూసి ఒక విషయం చెప్పారు. ఏంటో అది? జానకి బంప్కి మాయిశ్చరైజర్ రాస్తూ అడిగాడు అభి. నీ ప్రాణం చెంతకి నువ్వు చేరావా తల్లి అన్నాడు. అవునని చెప్పాను. తల్లివి కాబోతున్నావా తల్లి అని అడిగారు. అప్పుడు ఇంకా నాకు తెలియదు కాబట్టి లేదనే చెప్పాను. హా, నెక్స్ట్? అభి క్యూరియాసిటీతో చూస్తూ కాస్త చిన్నగా, నీ బిడ్డల వల్ల నీ భర్తకి ప్రాణగండం ఉంది తల్లి. ముందు నాకు అర్థం కాలేదు. కానీ కవల పిల్లలు పుడితే మాత్రం నీ భర్త ఆయువు ఖచ్చితంగా క్షీణిస్తుంది తల్లి. గర్భం దాల్చిన కొద్ది నెలలు నువ్వు దూరం పాటించాల్సిన అవసరం ఉంది తల్లి. ఏది జరిగినా అన్నీ మన మంచికే తల్లి. శుభం భూయాత్ అని విభూతి జానకి చీర కొంగులో వేసి వచ్చిన దారిని వెళ్ళిపోయాడు ఆ స్వామీజీ. అది జరిగింది రామ్. అంటే ఏంటిదంతా అసలు? నువ్వు కావాలనే అన్నావని తెలిసినా నేను దూరంగా వెళ్ళిపోవడానికి రీజన్ స్వామీజీ మాటలు. మరి నేను అన్న మాటలు అబద్ధమని తెలిసి కూడా ఎందుకే హట్ అయ్యావు జాను? నమ్మాలనిపించలేదు రామ్. కానీ నువ్వు పదే పదే అజిత్తో నన్ను కలుపుతూ నేను ప్రెగ్నెంట్ని అని నాకన్నా ముందు నీకే తెలుసు. అప్పటి నుంచి నువ్వు అంటున్న ఆ మాటల్లో భయాన్ని పుట్టించి నువ్వు నిజంగా నన్ను అనుమానిస్తున్నావేమో అని అనిపించేది. చాలా బాధేసేది అని బాధగా చెప్పి అభి నుదుటి మీద కిస్ చేసింది జానకి. మరి కొన్ని రోజులు దూరం తర్వాత ఎందుకు నేను పిలిచిన వెంటనే వచ్చేసావు? ఎందుకంటే నా బొజ్జలో జూనియర్ అభి ఒక్కడే ఉన్నాడు కాబట్టి, ట్విన్స్ కాదు కాబట్టి. అవునా, నీకెలా తెలుసు? ట్విన్స్ అయ్యుంటే డాక్టర్ ఇన్ని రోజులు చెప్పకుండా ఉండేదా? అది తెలుసుకోవడానికే టైంకి హాస్పిటల్కి వెళ్ళేదాన్ని. దేవుడి దయవల్ల మనకు కవలలు కాదు, అంతే కదా రామ్? జానకి అంటున్న అభి పలకకపోయేసరికి రామ్ రామ్ అంటూ పిలిచింది జానకి. హా, ఏం ఆలోచిస్తున్నావు జాను? ఒకవేళ నీ పంప్లో కవలలు ఉంటే? లేరుగా రామ్. ఇన్ కేస్ ఉండుంటే ఏం చేసేదానివి? ఏముంది, ఎప్పటికీ నీ దగ్గరికి వచ్చేదాన్నే కాదు, నిన్ను చేరేదాన్నే కాదు. దూరంగా అయినా నువ్వు బ్రతుకున్నావు అనుకుని పిల్లల్ని నేనే పెంచుకునేదాన్ని అని జానకి డల్గా చెప్తుంటే thank God జానకి ట్విన్స్ అని చెప్పడం చాలా మంచిదయ్యింది. దానివల్ల ఇలా కూడా ఇంకో మంచిగా జరిగింది. డెలివరీ అయ్యే వరకు జానకికి చెప్పకూడదనుకుంటూ ఒకవేళ నెక్స్ట్ ట్విన్స్ అయితే ఏం చేస్తావు అని అంటూ అభి కళ్ళెగరేస్తాడు. ఆ ఛాన్స్ ఉండదులే, ఈ డెలివరీ అయ్యాక ట్యూబెక్టమీ చేయించుకుంటాను, అప్పుడు నెక్స్ట్ ప్రెగ్నెంట్ అవుతా అని కూడా నాకు భయమే ఉండదు. కవలలు పుడితే నువ్వు దూరం అవుతావన్న భయమూ ఉండదు. హా అని అంటూ నవ్వలేక చిన్న స్మైల్ ఇచ్చాడు అభి. రామ్ చెప్పు జాను, మన లైఫ్స్కి దైవ సంబంధం కాకుండా మనుషుల వల్ల జరిగిన దానికి వాళ్ళకి ఏం పనిష్మెంట్ ఇవ్వవా? ఇచ్చే టైం వచ్చినప్పుడు ఎవరిని వదలను అనుకుంటూ ఫస్ట్ గాయి ఫ్యామిలీ, then ముసుగు మనిషి అభి మైండ్లో మెదిలితే జానకి మైండ్లో అజిత్నే గుర్తుకొచ్చాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకే నీకు, ప్రశాంతంగా ఉండు. బేబీస్ని మింగేసి బేబీ సేఫ్గా ఉంటుందని చెప్పి ఆమెకి పక్కకి చేరి తన గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు అభి. జానకి అతని ఛాతీ మీదున్న రోమాల్ని లాగుతూ, రామ్ ఫస్ట్ టైం అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది, సెకండ్ నైట్ మెమొరబుల్గా కావాలి అని కాస్త గోముగా అడిగేసరికి అవి ప్రెగ్నెన్సీలో వచ్చే మూడ్ స్వింగ్స్ అని అర్థమయ్యి పడుకోమ్మా అంటూ జానకిని జోకొడుతూ నేను పిల్లల్ని చూసే వరకు మాత్రమే బ్రతకగలిగే శక్తి ఇవ్వమని ఆ దేవుణ్ణి అడుగుతున్నాను జాను. ఇంకేం కోరికలు లేవు. సారీరా నిన్ను డిసప్పాయింట్ చేస్తున్నాను. లైఫ్లో నువ్వు అడిగిన కోరిక తీర్చలేనేమో అనుకుంటూ ఆ రాత్రి జాగారం చేశాడు ఆలోచనలతో అభి. హాస్పిటల్ సీన్లో జానకి అంటుందిగా, నా కారణం నా స్వార్థం కోసం దూరంగా వచ్చేశాను అని. ఎపిసోడ్ నెంబర్ గుర్తులేదు. వీళ్ళు హైదరాబాద్ రాకముందే జరిగింది ఆ సీన్. ఇప్పుడు కూడా జానకికి సెల్ఫ్ రెస్పెక్ట్ లేదని అంటారా మీరు? జాహ్నవి నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకున్నాక ఆమె బాడీని టచ్ చేయకుండా బ్లాంకెట్ కప్పి ఫ్రెష్ అయి పొద్దున్నే వెళ్ళిపోయాడు ఆఫీస్కి అజిత్. ఈశ్వరి పొద్దున్నే లేచి తన రెగ్యులర్లో పడిపోతే తొమ్మిదింటి వరకు జాహ్నవిని చూసే దిక్కు కూడా లేదు. ఎంత వద్దనుకున్నా జాహ్నవి మీదకే ఆమె గాలి మల్లుతూ ఉంటే వీడు రాత్రి ఆవేశంగా దాన్ని లాక్కెళ్ళాడు. ఈ పిల్ల అసలు కిందకే రాలేదు, ఏం జరిగిందో అనుకుంటూ మళ్ళీ తనని ఏమైనా అంటే పడే శక్తి తనలో లేదని కూడా గుర్తుకు తెచ్చుకుంటూ మరో గంట పనిలో పడిపోయింది. ఇంకా తన వర్క్ చేసుకోవడానికి కూడా మనసు రాకుంటే మెల్లిగా అజిత్ రూమ్కి వెళ్ళేసరికి డోర్ లాక్ చేయకుండా అలాగే ఉండేసరికి లోపలికి వెళ్ళి చూసింది ఈశ్వరి. జాహ్నవిని ఒక్కసారిగా అలా చూసి ఒక నిమిషం ఆమె తన కళ్ళు మూసుకున్న అంతలోనే తన తల్లి మనసు ఈ బిడ్డ కూడా నీ కూతురు లాంటిదే కదా అని అంటూ సర్ది చెప్పడంతో ఈశ్వరి జాహ్నవి దగ్గరగా వెళ్ళి ముట్టుకునేసరికి ఆమె ఒళ్ళు పేలిపోయే రేంజ్లో కాలుతోంది. జ్వరం వచ్చిన ఆమె మగతగా అలాగే పడుకునుంటే అయ్యో జ్వరం వచ్చినట్టుందే అని అనుకుంటూ కాస్త బ్లాంకెట్ని కిందకి లాగేసరికి మెడ మీద గుండెల మీద అజిత్ పంటి గుర్తులు క్లియర్గా కనిపిస్తూ ఉంటే మళ్ళీ కప్పేసింది బ్లాంకెట్ని. అజిత్ ఆల్రెడీ విండో డోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఉండడంతో మెయిన్ డోర్ క్లోజ్ చేసి జాహ్నవిని లేపడానికి ప్రయత్నం చేసింది ఈశ్వరి. ఆల్రెడీ స్పృహ తప్పడానికి దగ్గరలో ఉన్న జాహ్నవి ఈశ్వరి మాటలకి ఉలుకు పలుకు లేకుండా పడిపోయింది. ముందు అజిత్కి కాల్ చేద్దాం అనుకుని రూమ్లో ఉన్న ల్యాండ్లైన్ నుండి అజిత్కి కాల్ చేసి విషయం చెప్తే, అమ్మా దాని గురించి నా దగ్గర మాట్లాడకు, నువ్వైతే అస్సలు పట్టించుకోవద్దు, ఓపికంటే స్పృహ వచ్చినప్పుడు అదే లేస్తుందిలే అని ఇంకో మాటకి తావివ్వకుండా కాల్ కట్ చేశాడు అజిత్. అజిత్ నిర్లక్ష్యానికి బిహేవియర్కి అతడిపై కోపం వస్తుంటే జాహ్నవి లేపినా లేపలేదని అర్థమై తనే కష్టంగా వాష్రూంలోకి తీసుకుని వెళ్ళి గోరువెచ్చని నీళ్లతో షవర్ ఆన్ చేసి జాహ్నవి మీదున్న బ్లాంకెట్ని పక్కకి తీసేసింది. నీళ్లు తల మీద నుండి అరికాల వరకు జారుతుంటే జాహ్నవికి కొంచెం కొంచెంగా స్పృహ వచ్చి అక్కడున్న ఈశ్వరిని చూసి తన గుండెలకి చేతుల్ని అడ్డు పెట్టుకుంది జాహ్నవి. రూమ్లో పడుకునున్న తను వాష్రూంలోకి ఎలా వచ్చిందో అర్థమవుతుంటే నువ్వెందుకు నన్ను కేర్ చేస్తున్నావు, ఎందుకు నువ్వు నన్ను ముట్టుకున్నావు అని కోపంగా అరిచింది జాహ్నవి. నిన్ను అలా చూసి పాపం అనిపించింది.
జాలి చూపించి బాత్ చేయిస్తున్నావు కదా? కాదమ్మా, నా బిడ్డ అనుకుని చేయిస్తున్నాను అంది ఈశ్వరి. బావుందమ్మా, కొడుకు వాడిష్టానికి నా శరీరాన్ని వాడుకోవడం, అమ్మొచ్చి సేవలు చేయడం తూ అని జాహ్నవి అంటే ఈశ్వరి తన మాటల్ని లెక్క చేయకుండా జాహ్నవికి తలంటుతుంది. ఏ ఆపు, ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? నన్ను టచ్ చేయకు. ఇప్పుడు నీతో సేవలు చేయించుకున్నానని వచ్చిన తర్వాత నీ కొడుక్కి మోసేస్తావు. నిన్న కూడా అలాగే చేశావు, అందుకే వాడు నన్ను అంటూ ఇంక చెప్పలేక ఆపేసింది జాహ్నవి. అలా చెప్పే అలవాటు నాకు లేదమ్మా, అజిత్ ఎంతో నాకు నువ్వు కూడా అంతే అని అంటూ జాహ్నవిని స్టూల్ మీద కూర్చోపెట్టి చంటి బిడ్డలాగా స్నానం చేయిస్తోంది ఈశ్వరి. నేను వ్యభిచారినే కదా అత్తయ్య అంటూ ఇంకా మాటలు రాక ఆవిడ కడుపులో మొహం దాచుకుని రాత్రి నుండి తను అణిచిన కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చేసింది జాహ్నవి. ఊరుకోరా, ఆ మాట ఎవరన్నారు? వాడన్నాడా? లేదు కదా, నీకు నువ్వే అనుకుని అజీని కూడా అనేలాగా చేసి ఇప్పుడు ఎందుకురా బాధపడుతున్నావు? దానికి జాహ్నవి దగ్గర సమాధానం లేక సైలెంట్ అయిపోతే జాహ్నవికి బాత్ రోబ్ చుట్టి బయటకు తెచ్చి లూజ్గా ఉండే మ్యాక్సీ వేసి తలకి టవల్ చుట్టి నుదుటిన పాపిట్లో బొట్టు పెట్టి రెడీ చేసింది ఈశ్వరి. నాకు తెలుసమ్మా, నీకు అజిత్తో పెళ్లి తప్పక జరిగిందని, నువ్వు పుట్టినప్పటి నుంచి నీ బావని ప్రాణంగా భర్తగా అని అనుకుంటున్నావని తెలుసు. అది దక్కదన్నప్పుడు మనసు చేసే రోదన కూడా తెలుసు. కానీ దేవుడు మనం కావాలనుకున్నది కాదు, మనకు తగిందే ఇస్తాడు ఎప్పుడు. ఇంకో విషయం తెలుసా? ఏంటన్నట్టు చూసింది జాహ్నవి. నిన్న నువ్వు ఫోన్లో మాట్లాడిన అంతా కూడా నాటకం అని కూడా తెలుసు. నీకు చెడు స్నేహితురాళ్ళు ఉన్నారు కానీ ఒక్క బాయ్ ఫ్రెండ్ కూడా లేడంట కదా. నీ లైఫ్లో అబ్బాయి అంటూ ఉంటే అది నీ బావ తప్ప ఎవ్వరూ ఉండకూడదని అబ్బాయిలని దగ్గరికి రానివ్వలేదంట కదా. అవాక్కై జాహ్నవి చూస్తే అజిత్ చెప్పాడా అని చెప్పి, ఎంత నీ క్యారెక్టర్ బెస్ట్ కాకపోతే ఒక మగాడు వెనక ముందు ఆలోచించకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాడు చెప్పు. నేను నీ గురించి రాంగ్గా అనుకుని అజిత్కి చెప్పి మళ్ళీ నిన్ను నీ ఇంటికి పంపించేస్తానని అనుకున్నావా? లేదా నీ మాటల వల్ల నేను హర్ట్ అవ్వాలని అలా ప్రాంక్ చేశావా అని ఈశ్వర్ అడిగేసరికి మౌనంగా తలదించుకుంది జాహ్నవి. జాహ్నవిని బెడ్ మీద కూర్చోపెట్టి కాసేపు నిద్రపోకుండా ఉండమ్మా, వేడిగా పాలు టిఫిన్ తీసుకొస్తాననేసి రెస్ట్ తీసుకుందు గాని గాయికి ఈశ్వర్కి పోలికలు వెతుక్కుంటూ ఆమె ఒడిలో తల పెట్టుకుని నాకు చాలా పెయిన్గా ఉందత్తయ్య అని అంటూ బాధగా చెప్పింది జాహ్నవి ఏడుస్తూ. అలా అనేసరికి ఈశ్వరికి కూడా బాధగా అనిపించి అజిత్ మీద కోపం ఇంకో మెట్టెక్కి జాహ్నవిని ఇంకా తన ఒళ్ళో దాచుకుంటూ ఆమె తల నిమిరింది. కొద్దిసేపు ఓర్చుకోమ్మా అంటూనే తనకు తెలిసిన గైనిక్ ఆంటీకి కాల్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మని కాల్ చేసింది ఈశ్వరి ఆంటీ. సాయంత్రం ఐదు గంటలకి తన రొటీన్లో భాగంగా కాసేపు పార్క్లో కూర్చొని ఇంటికి వచ్చారు జగదీష్. గుర్తుందిగా జానకి నాన్న ఇంట్లోకి రావడంతోనే స్వీటీ తన కాలం చుట్టేయడంతో స్వీటీ నువ్వేంట్రా మధ్యాహ్నమే ఇంటికి వచ్చేసావంట, అబ్బు అయిందా అని స్వీటీని ఎత్తుకొని గారాబం చేశాడు జగదీష్.
నో తాతయ్య, నేను బాగున్నా. మరెవరు తీసుకొచ్చారు ఇంటికి, అమ్మమ్మనా అంటూ ఉమాని పిలిచాడు. లేదు తాతయ్య, నాన్నంట తీసుకొచ్చాడు. ఇంకా అజిత్ అంకుల్ కూడా ఉన్నాడని స్వీటీ చెప్పగానే తనని కిందకు దించి ఆతృతగా జగదీష్ లోపలికి వెళ్తాడు. తమ రూమ్లో జగతి పడుకొని రెస్ట్ తీసుకుంటూ ఉంటే ఇంకో సైడ్ కూర్చొని ఏదో ఆలోచనలో ఉండిపోతాడు గిరి. అల్లుడు గారు అని మొదట్లో తను అనబోయి గౌరవంగా పిలిచాడే కానీ తన కూతుర్ని అతను వదిలేశాక అతని మీద ఉన్న ఆ గౌరవం అలా పిలవాలని కూడా అనిపించలేదు అతనికి. కేసు పెట్టు లేదా సర్దుబాటు చేద్దామంటే పరారైపోయాడు పరారైపోయాడు గిరి. ఇంకప్పటి నుంచి మళ్ళీ తన ఇంట్లోనే కూతుర్ని దాచుకున్నారు. మూడేళ్లకు తిరిగి వచ్చిన అల్లుడితో ఏం మాట్లాడాలో తెలియక వెనుదిరిగాడు. ఉమా అందించిన నీళ్ళ గ్లాస్ అందుకొని ఉమా, అతను ఎందుకు వచ్చాడు అని అడిగాడు జగదీష్. మరి భార్య కూతురు కోసం వచ్చుంటాడండి అని అంది. మూడేళ్ళుగా గుర్తుకు రానోళ్ళు ఈరోజే గుర్తుకొచ్చారంట. ఏమోనండి, ఇప్పటికైనా వచ్చాడు సంతోషం అనుకోవాలి. అసలు ఎందుకు వదిలి వెళ్ళినట్టు, ఇప్పుడు ఎందుకు మళ్ళీ వచ్చినట్టు? ఎన్నిసార్లు అడిగినా అది మనకు చెప్పిందా? అజిత్ తీసుకొచ్చాడా? ఎలా పిలుచుకుని వచ్చాడో తెలియదు కానీ కాసేపు మాట్లాడి వెళ్ళిపోయాడు. హా, ఈశ్వరి అక్క బాగుందటనా? గిరి వచ్చిన షాక్లో నేనేం అడగలేదండి. కానీ అప్పటికిప్పటికి మన అజిత్ చాలా మారిపోయాడండి. ఏడెనిమిది నెలల్లో ఎంత మార్పు! ఆ ఏడెనిమిది నెలల్లోనే ఒక కూతురు పూర్తిగా దూరం అయిపోయింది. కనీసం పెద్ద కూతురైనా కళ్ళ ముందైనా ఉంది కదా. చిన్న కూతురు ఎలా ఉందో, అసలు ఉందో లేదో అని అంటున్న జగదీష్ మాటలు మధ్యలోనే ఆపేస్తూ జానకి తప్పకుండా క్షేమంగా ఉండే ఉంటుందండి. అయినా పిల్లల్ని కనగలం కానీ వాళ్ళ తలరాతల్ని మనం కనలేం కదండి అని ఉమా అనేసరికి జగదీష్ సైలెంట్ అయిపోతాడు. స్వీటీకి మాత్రం తన నాన్న వచ్చినందుకు చాలా సంతోషంగా ఆనందంతో తన ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకోవడానికి బయటికి పరుగులు తీసింది. జానకమ్మ గారు, నేను ఊరెళ్తున్నాను, మీరు కూసంత జాగ్రత్తగా ఉంటారు కదని మంగమ్మ అంటుంటే ఎక్కడికి మంగ అని అడిగింది జానకి. అప్పుడు చెప్పినాను కదమ్మా, నా కూతురు నీలోసుకుందని, గర్భవతిని, దానికి ఆసుపత్రిలో కానుపు చేసి తేదీ ఇచ్చినారంట. అల్లుడు రమ్మని ఫోన్ చేశాడమ్మా, అందుకే వెళ్ళక తప్పలేదు. పర్వాలేదు మంగ, అక్కడ నీ అవసరం ఉంది, ఇక్కడ నన్ను చూసుకోవడానికి అత్తయ్య, మను, ముఖ్యంగా నా రామ్ ఉన్నారు కదా, నాకేం భయం లేదులే అని అభి వైపు చూసి నవ్వుతూ మంగమ్మకు చెప్పింది జానకి. మీకు ఇంకా నెలదాకా కాన్పుకు సమయం ఉందిగా అమ్మా, ఆ లోపు వచ్చేస్తానేంటి అని మంగమ్మ వెళ్తూ ఉంటే పిలిచి అభి పాకెట్ల నుండి కొంచెం డబ్బులు తీసి జానకి మంగమ్మకి ఇచ్చింది. ఖర్చులుంటాయని మంగమ్మ వద్దంటున్నా కూడా జానకి కూడా అన్నీ బాగుంటే తన డెలివరీకి ఉమా వచ్చేదని అనుకుంటూ కొంచెం డల్ అయింది. అక్క బ్రతికేమో అలా, నా జీవితం ఇలా, పాపం అమ్మా నాన్న ఎంత బాధపడుతున్నారో అని అనుకుంటూ సైలెంట్ అయిపోయి ఆమె బాధపడుతూ ఉంటే దూరం నుండే చూసిన అభి తన దగ్గరికి వచ్చి ఆమె పక్కనే కూర్చుంటూ జానకి చెయ్యి మీద చెయ్యి వేసి చిన్నగా ప్రెస్ చేస్తూ అతని వైపు చూసి బాధని అణుచుకొని ఫేక్ స్మైల్ ఒకటి ఆమె పెదవులకి తెచ్చుకొని ఇచ్చింది జానకి. దానికి అభి కళ్ళార్పుతూ తన ఫోన్ ఓపెన్ చేసి ఒక వీడియో ఆన్ చేసి జానకి చేతుల్లో పెట్టాడు అభి. అది ఏంటో అనుకుంటున్న జానకి నాన్న అని స్వీటీ అరుపు ఫోన్ల నుండి వస్తుండేసరికి కళ్ళు మనసు ఫోన్పై పెట్టేసింది జానకి. అందులో గిరి రావడం, జగతి కాళ్ళ దగ్గర పడటం, ఉమా స్వీటీ సంతోషం అన్నీ ఉంటే నిజమా అన్నట్టు అభి వంక చూసింది జానకి. ఎస్ అంటూ జానకి చెవిలో చెప్తే గిరి లేచాక జగతి కాలు క్లియర్గా కనిపించేసరికి అక్కకి ఏమైంది రామ్ అని అడిగింది జానకి కంగారు పడిపోతూ. నువ్వు ఈ టెన్షన్ అవ్వకు, ఏం అవ్వలేదు, జస్ట్ చిన్న ఫ్రాక్చర్ అంతే, కొన్ని డేస్లో సెట్ అయిపోతుంది అని కూల్ చేశాడు. వెనుక నుండి కనబడుతున్న అజిత్ని చూపిస్తూ కాస్త పోల్చుకోలేక ఈ సూట్ పర్సన్ ఎవరు రామ్ అని అడిగింది జానకి. తెలియదన్నట్టు అభి భుజాలు ఎగరేస్తే అక్క లైఫ్ హ్యాపీ అయినట్టే కదా అని అంది. హా అంటూ జానకి రెండు చెంపల్ని పట్టుకొని నీకు దూరమైన అన్ని బంధాలని సంతోషాలని తిరిగిచ్చే వెళ్తాను జాను అని అభి అంటుంటే ఎక్కడికి వెళ్తావు రామ్ అని అడిగింది జానకి. హా ఏం లేదు జాను అని అంటున్న అభి మాటల్ని ఆపేస్తూ ఇద్దరి చేతుల్ని పెనవేసి నువ్వు పక్కన లేని ఏ బంధం ఏ సంతోషం కూడా నాకొద్దు రామ్ అని జానకి ఉద్వేగంగా చెప్తే ఎమోషన్స్ని కంట్రోల్ కానీ అభి తన కండిషన్ అతనికి తెలుస్తూ ఉంటే జానకి చేతులు విడిపించుకుంటూ హాల్లోనే ఉన్న ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోయాడు. అయోమయంలో జానకి అభిని రీచ్ కాలేకుంటే అప్పుడే వచ్చిన కశ్యప్ జానకి నాపి అభి వెనకే వెళ్ళేసరికి ముక్కుల నుండి కొన్ని డ్రాప్స్ బ్లడ్ వస్తూ జాయింట్స్ దగ్గర నరాలు నీలుక్కుపోతున్న ఫీలింగ్ అభిది. గాయికి ఈశ్వరికి పోలికలు వెతుక్కుంటూ ఆమె ఒడిలో తలపెట్టుకుని చాలా పెయిన్గా ఉందత్తయ్య అని బాధగా ఏడుస్తూ జాహ్నవి అనేసరికి ఈశ్వరికి కూడా బాధగా అనిపించి అజిత్ మీద కోపం ఇంకో మెట్టెక్కి జాహ్నవిని ఇంకా తనలో ఒళ్ళో దాచుకుంటూ ఆమె తలనిమిరింది ఈశ్వరి. కొద్దిసేపు ఓర్చుకోమ్మా అంటూనే తనకు తెలిసిన గైనిక్ ఆంటీకి కాల్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మని కాల్ చేసింది ఈశ్వరి ఆంటీ. జాహ్నవి ఒక్కసారి లేచి పాలు తాగుదు ఉండ్రా, కొంచెం బెటర్గా రిలీఫ్గా ఉంటుంది అంటూ జాహ్నవిని లేపి బెడ్ ఎక్కి ఆనించి ఫాస్ట్గా వెళ్ళి గ్లాస్ వేడి పాలు తీసుకొని వచ్చింది ఈశ్వరి. వద్దత్తయ్య నాకు తాగాలని లేదు అంటూ జాహ్నవి వాలిపోతూ ఉంటే ఆమెను కూర్చోపెట్టి బలవంతంగా అయినా సగం గ్లాస్ తాగించింది. ఇప్పుడు సెన్సిటివ్ ప్లేసెస్తో పాటు పొత్తి కడుపు కూడా విపరీతంగా నొప్పి పెడుతుంటే బెడ్షీట్ని గుప్పెడు బంధించి అలాగే ఉండిపోయింది జాహ్నవి. ఆమె వెను నిమురుతూ ఈశ్వరి కూడా కన్సోల్ చేస్తూ ఉంటే అప్పుడే రానే వచ్చింది గైనిక్ ఆంటీ. కథ కొనసాగుతుంది. మరి అభికున్న ఈ జబ్బు జానకికి తెలుస్తుందా? స్వామీజీ చెప్పినట్టు తన కడుపులో ట్విన్స్ లేరని భ్రమలో ఉంది జానకి. కానీ అభి సర్ప్రైజ్ చేద్దామనుకున్నాడు. కానీ నిజంగానే ఆ కవలల వల్లే అభి ప్రాణం పోతుందంట. అది నిజమేనా? మరి అభి జానకిలు దూరం అయిపోతారా? అభి చనిపోతాడా? మరో పక్క జాహ్నవి విషయంలో అజిత్ చేస్తుంది కరెక్టేనా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్.